రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు రంగుల పండుగను ఆనందోత్సవాలతో జరుపుకున్నారు. పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ కలిసికట్టుగా జరుపుకునే పండుగలలో హోలీ పండుగ ఒకటే కావటం విశేషం. పల్లె నుంచి పట్టణాల వరకు సామూహికంగా జరుపుకునే పండుగలలో హోలీ పండుగకు ఎంతో ప్రాధాన్యత ఉంది. హోలీ వేడుకల సందర్భంగా వైన్ షాపులు మూసివేస్తున్నట్లు ఎక్సైజ్ శాఖ ప్రకటించింది. నిన్న సాయంత్రం 6 గంటల నుండి రేపు ఉదయం 6 గంటల వరకు వైన్ షాపులు బంద్ ఉంటాయని వెల్లడించింది. నిబంధనలు అతిక్రమిస్తే చర్యలు తప్పవని ఎక్సైజ్ శాఖ హెచ్చరించింది. హోలీ పండుగ సందర్భంగా హైదరాబాద్ నగర వ్యాప్తంగా పోలీసులు పలు ఆంక్షలు విధించారు. నగరంలో ఎలాంటి అల్లర్లు జరగకుండా ముందస్తుగా మద్యం షాపులు బంద్ చేయాలని ఆదేశించారు. ఉదయం నుంచి చిన్న పెద్ద తేడా లేకుండా రంగులతో కేరింతలు పెడుతూ ఒకరి మీద ఒకరు రంగులు జల్లుకున్నారు. హోలీ పండుగ సందర్భంగా పలు పార్టీలకు చెందిన రాజకీయ నాయకులు ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేశారు. పలు కాలనీలలోని ప్రజలు డీజే పాటలు వింటూ నృత్యాలు చేస్తూ రంగునీళ్లను చల్లుకుంటూ ఆనందోత్సవాలతో హోలీ వేడుకలను ఘనంగా జరుపుకున్నారు.